మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. లోక కళ్యాణార్థం నిమిత్తం అమీన్పూర్ శంభులింగేశ్వర స్వామి దేవాలయం నుండి బొంతపల్లి శ్రీ వీరభద్ర స్వామి ఆలయం వరకు రెండవ మహాపాదయాత్ర కార్యక్రమం బీరంగూడ లింగాయత్ సమాజం వారు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రలో పాల్గొన్న సదాశివపేట వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు గాంధీగా రాజు, కార్యనిర్వాహక అధ్యక్షులు అన్నిశెట్టి జయప్రకాష్, వీర మహేందర్ అడ్వకేట్.
ఈరోజు వీరశైవ లింగాయత సమాజం బీరంగూడ వారి ఆధ్వర్యం లోపల ఈ విశ్వశాంతి కొరకై మహాపాదయాత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ శంభులింగేశ్వర దేవాలయం నుండి గణేష్ గడ్డ వరకు జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామం. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసంలో ప్రతి ఒక్కరు కూడా కార్తీక భోజనాలు, వన భోజనాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలో ఈ జిల్లాలోనే ఇది మొదటి కార్తీక మాస పాదయాత్ర. రేపు రెండవది సదాశివపేట నుండి తంగడపల్లి వరకు జిల్లా ఆధ్వర్యంలో కూడా అదొక పాదయాత్ర కూడా చేయడం జరుగుతుంది. గతంలో కూడా పటాన్చెరు సమాజం వారి ఆధ్వర్యంలో కూడా పటాన్చెరు నుండి కొత్తపల్లి వరకు చాలా పద్దెనిమిదవ పాదయాత్ర మొన్ననే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్రమశిక్షణ కలిగిన సమాజం అంటే బీరంగూడ సమాజం కాబట్టి వారందరూ కూడా అధ్యక్షులు ఏ విధంగా అయితే సూచనలు చేస్తాడో అదే వారి ఆధ్వర్యంలో వారి సూచనల ప్రకారమే అందరూ నడుచుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.